కాత్యాయని సమేత ఏలేశ్వర స్వామి క్షేత్రం. ఈరోజు నాగార్జున సాగర్ అంటే మనకు గుర్తుకు వచ్చేది నాగార్జున సాగర్ డ్యామ్, ఇంకా ఏలేశ్వరం మల్లయ్య గట్టు క్షేత్రం. ఏలేశ్వరం మల్లయ్య గట్టు 3వ శతాబ్దంలో వెలిసి 19వ శతాబ్దం వరకు నిత్య పూజలు అందుకుంది. 1962లో డ్యామ్ కట్టడంతో ఈ ఏలేశ్వర క్షేత్రం ధూప దీప నైవేద్యాలకు దూరమైంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచం ఏలేశ్వరాన్ని మర్చిపోయింది. 1962 నుండి 1999 వరకు ఏలేశ్వరం కొండ కృష్ణానదిలో ధూప దీప నైవేద్యం లేకుండా ఒంటరిగా అనాథగా మిగిలిపోయింది. 2000వ సంవత్సరంలో శ్రీ చంద్రవంక చిన్నరాములు ఏలేశ్వరం మల్లయ్యగట్టు కాత్యాయని సమేత మల్లికార్జున స్వామి క్షేత్రం చైర్మన్ ఏలేశ్వరం గట్టు పునర్వైభోగం తీసుకురావాలని కంకణం కట్టుకున్నారు.
1962లో ఆగిపోయిన పూజలను మళ్లీ 2000 సంవత్సరంలో మహాశివరాత్రి నాడు వైభవంగా ఏలేశ్వరం కొండకి ధూపదీప నైవేద్యాలు పూజలు మన భారతదేశానికి గుర్తుకు వచ్చేలా ఘనంగా మొదలుపెట్టారు శ్రీ చంద్రవంక చిన్నరాములు గారు. 2000వ సంవత్సరం మహాశివరాత్రి నాడు ఈ రోజు వరకు లక్షలాది భక్తులు పూజలతో పునర్వైభవం అందుకుంది ఏలేశ్వరం మల్లయ్య గట్టు. ఏలేశ్వరం 3వ శతాబ్దంలో వెలసి 19వ శతాబ్దం వరకు నిత్య పూజలు అందుకుంది. ఏలేశ్వరం గట్టు పాదాల వద్ద కోటి ఒక్క శిల, 101 గుడి ఉండేవి. ఇక్కడ చారిత్రక పూర్వయుగం నుంచి శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, పశ్చిమ చాళుక్యులు, కాకతీయుల వరకు ఘనమైన రాజ్యాల రాచరిక ఆనవాళ్లకు ప్రత్యక్ష సాక్ష్యంగా ఈ గట్టు నిలిచింది. నాగార్జున సాగర్ డ్యాం కట్టడం మొదలుపెట్టిన తరువాత ఇక్కడ గుట్టపై ఎన్నో చారిత్రకమైన ఆనవాళ్లు లభించాయి. దానితో ఈ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి పెట్టి భారీగా తవ్వకాలు మొదలుపెట్టారు. కొన్ని విగ్రహాలు అవన్నీ హైదరాబాద్, నల్గొండ, నాగార్జునకొండ మ్యూజియం, ఓరుగల్లు, అమరావతి మ్యూజియాలలో భద్రపరిచారు. ఇక్కడ ఒకప్పుడు ఆదిమానవులు కూడా నివాసం ఉండి బయలుపడిన ప్రదేశమని చరిత్ర చెప్తోంది. ఈ ఏలేశ్వర క్షేత్రం ఒకప్పుడు శ్రీశైలానికి ఈశాన్య ద్వారముగా, దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందింది. ఈ ఏలేశ్వర క్షేత్రంలో 101 గుడి, కోటి ఒక్క శిల, 1000 కవ్వములు ఆడినట్టు మన పెద్దలు చెప్తున్నారు. కుజధ్వజుని కుమార్తె అయిన ఏలే సంతానం కొరకు ఇక్కడ తపస్సు చేయడం వలన ఈశ్వరుని యొక్క సాక్షాత్కారం పొందింది. అందుకే ఈ ప్రాంతానికి ఏలేశ్వరం అని పేరు వచ్చింది. పలనాటి బ్రహ్మనాయుడు యుద్ధం చేసి తలదాచుకోవడానికి ఈ ఏలేశ్వరం కొండకు వచ్చాడు. అప్పుడు మొసలు బారిన పడినప్పుడు తన ప్రాణాలని కాపాడమని ఈశ్వరుని వేడుకుంటాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై మొసలి బారి నుండి కాపాడుతాడు. ఆ యొక్క కృతజ్ఞతతో పలనాటి బ్రహ్మనాయుడు ఏలేశ్వరం కొండపైకి ఆలయం వరకు మెట్లు కట్టించాడు అని మన చరిత్ర చెప్తోంది. ఈ ఏలేశ్వరం మల్లయ్య గట్టు కొండ మనకు 3 ఆకారాలలో దర్శనమిస్తుంది. ముందు వైపు నుండి ఓ పెద్ద శివలింగంలా కనిపిస్తుంది. వెనుక వైపు నుండి నంది ఆకారంతో ఉండడంతో నందికొండగా, పక్క వైపు నుండి జూలు విప్పిన సింహంలా ఉండటంతో సింహగిరిగాను, అందుకే ఈ ప్రాంత ప్రజలు ఏలేశ్వరం మల్లయ్య గట్టుని తీస్ముట్టిగా పిలుచుకుంటారు.
కాత్యాయని సమేత ఏలేశ్వర స్వామి క్షేత్రంలో దర్శనమిచ్చే స్వామివారిని ఇక్కడి ప్రజలు సంతాన మల్లికార్జునుడు, సాక్ష్యం మల్లికార్జునుడు అని పిలుచుకుంటారు. ఈ ప్రాంతంలో కృష్ణా నదిపై ఆనకట్టు నిర్మించడం వలన ఈ ప్రాంతమంతా జలాశయంలో మునిగిపోయి కొండపైన ఉన్న గుళ్ళు శిథిలావస్థకు చేరుకున్నాయి. 1962 నుండి 1999 వరకు ఏలేశ్వరం కొండ కృష్ణానదిలో ధూప దీప నైవేద్యం లేకుండా ఒంటరిగా అనాథగా మిగిలిపోయింది. 2000వ సంవత్సరంలో శ్రీ చంద్రవంక చిన్నరాములు ఏలేశ్వరం మల్లయ్యగట్టు కాత్యాయని సమేత మల్లికార్జున స్వామి క్షేత్రం చైర్మన్ ఏలేశ్వరం గట్టుకి పునర్వైభోగం తీసుకురావాలని కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా 1962లో ఆగిపోయిన పూజలను మళ్లీ 2000 సంవత్సరంలో మహాశివరాత్రి నాడు వైభవంగా ఏలేశ్వరం కొండకి ధూపదీప నైవేద్యాలు పూజలు మన భారతదేశానికి గుర్తుకు వచ్చేలా ఘనంగా మొదలుపెట్టారు శ్రీ చంద్రవంక చిన్నరాములు గారు. 2000 సంవత్సరం మహాశివరాత్రి నుండి ఈ రోజు వరకు లక్షలాది భక్తుల పూజలతో పునర్వైభవం అందుకుంది ఏలేశ్వర స్వామి క్షేత్రం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏలేశ్వరం కొండపై దృష్టి పెడుతుందా చూడాల్సి ఉంది.